నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. అర్హులైన నిరుపేదలకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారు భూక్య లక్ష్మి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామం భాస్కర్ నగర్ కాలనీకి చెందిన ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారు అయినటువంటి భూక్య
లక్ష్మి అర్హులైన నిరుపేదలకే ఇందిరమ్మ ఇల్లు అందించాలని, తనకు ఇదివరకే కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన ఇందిరమ్మ ఇల్లు ద్వారా తను నివాసం ఏర్పాటు చేసుకున్నానని,
కావున వేరే ఎవరైనా నిరుపేదలను చూసి ఇవ్వగలరని కోరారు. పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకు ప్రభుత్వం నియమించిన సర్వే సభ్యులు ఇందిరమ్మ ఇళ్ల సర్వే నిర్వహిస్తుండగా సారపాక గ్రామం ఇందిరమ్మ కమిటీ సభ్యులు సర్వే పర్యవేక్షణలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారు భూక్య లక్ష్మి తనకు తాను స్వతంత్రంగా వచ్చి తనకు ఇల్లు ఉంది కాబట్టి నిజంగా అర్హులైనటువంటి అత్యంత నిరుపేదలకు ఇల్లు అందేలా చూడాలని కోరటం చాలా అభినందనీయమని, ఆమెను ఆదర్శంగా తీసుకుని మిగతా ఇల్లు ఉన్నవారు కూడా ముందుకు వచ్చి సర్వే నిర్వహిస్తున్న అధికారులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బూర్గంపాడు మండల అధ్యక్షుడు దుగ్గంపూడి కృష్ణారెడ్డి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు జిల్లా నాయకులు చల్లా వెంకటనారాయణ, బాదావత్ నాగరాజు, దుగ్గంపూడి జ్యోతి, గ్రామస్తులు భానోత్ సాలి, భూక్య నరసింహారావు, భానోత్ లింగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇగో కేసీఆర్ పాలనలో కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నోడికి కూడా ఇల్లు ఇచ్చిండు, కేసీఆర్ కాళ్ళు ఇచ్చిండు.
వీళ్ళకి
సారపాకలో ఆల్రెడీ అందరికి ఇల్లు ఉంది, ఇల్లు ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అట్టా కాదు. ఎందుకంటే లేని వాళ్ళకి పట్ట కట్టుకొని పర్ద కప్పుకొని ఉన్న వాళ్ళకి, మళ్ళా కిరాయికి ఉన్న వాళ్ళకి, గుడిసె కట్టుకొని ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. ఎందుకంటే కమిటీ నంబర్ ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, చిన్నోళ్ళు ఉన్నారు, అందరికీ నమస్కారం. నాకు కూడా ఇల్లు ఉంది. ఇల్లు ఉన్న వాళ్ళకి దయచేసి రిగమెంట్ తోటి ఇల్లు ఇవ్వకండి, లేని వాళ్ళకి చూసే ఇల్లు ఇవ్వండి. నేను చెప్తున్నా, ఎందుకంటే అది వరకు చాలా వరకు నష్టపోయి ఉన్నారు అందరూ. అందుకే నేను చెప్తున్నా, పేదవాళ్ళకి చూసి, పేదవాళ్ళు కూడా ఇల్లు కట్టుకొని ఉన్నవాడికి ఇల్లు ఇవ్వండి బాబు.
కేసీఆర్
కిరాయికి ఉన్న వాళ్ళకే చూసి నిర్ణయించి ఇల్లు ఇవ్వండి. ఇది అందరికీ చెప్తున్నా, మీకు నమస్కారం చెప్తున్నా.
డబుల్ బెడ్రూమ్ ఉంది.